అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Missus Pallavi Ayush episode thirty nine. ఆ మాటకి కోపంగా చూసింది పల్లవి ఆయుష్ వైపు. ఏంటి ఇప్పుడు నువ్వు అలా చూస్తే నేను భయపడిపోవాలా? కళ్ళు ఎగరేస్తూ అడిగాడు ఆయుష్. నువ్వైతే ఎప్పుడో చెప్పాలి, నేను నా డార్లింగ్ తలుచుకుంటే రేపే నీ పని పడతాం అంది పల్లవి. అబ్బో అవునా, సరే చూద్దామైతే, ఇప్పటికి పడుకో, అప్పుడు లోపల ఉన్న నా బుజ్జి పాప కూడా బజ్జుంటుంది అన్నాడు ఆయుష్. హలో, తమరి పాపతో పాటు మా బాబు కూడా ఉన్నాడు అంది పల్లవి. సరేలే అమ్మాయి పడుకో ఇంకా అంటూ తనని నిద్రపుచ్చి మళ్ళీ లేచి బుక్ చదువుతూ ఉన్నాడు Ayush. Next day morning Maitri Neeraj మాట్లాడుకుంటూ ఉంటే విషయం విని గోల చేయడం స్టార్ట్ చేశాడు గౌతమ్. నేను పల్లవి దగ్గరికి వెళ్తా అంటూ ఇక వాడి ఏడుపు భరించలేక గౌతమ్ని తీసుకొని పల్లవి వాళ్ళ దగ్గరికి స్టార్ట్ అయ్యారు మైత్రి నీరజ్ ఇద్దరు. పల్లవి కడుపులో కవలలున్నారు అని తెలిసిన దగ్గర నుంచి ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు తులసి గారు. తల్లి ఈ జ్యూస్ తాగు అంటూ పెద్ద గ్లాసుడు బత్తాయి రసం తీసుకొచ్చి పల్లవి చేతిలో పెట్టారు. అత్తయ్య ఇది వద్దు, కడుపులో తిప్పుతుంది ఇప్పటికే, నిన్న నైట్ నుంచి మీరు బాగా ఫుడ్ పెట్టేస్తున్నారు ఏడుస్తున్నట్టే చెప్పింది పల్లవి. మరిద్దరున్నారు, వాళ్ళకి సరిగ్గా పోషకాలు అందాలి కదా, అలా అందాలి అంటే నువ్వు ఎక్కువగా తినాలి, కాబట్టి నువ్వేమనకుండా గమ్మున తాగమ్మా అన్నారు తులసి గారు. ఇక ఆ రోజు జానకి గారు ఆనంద్ గారు కూడా కూతుర్ని చూడటానికి వచ్చారు. అదే టైంకి నీరజ్, మైత్రి, గౌతమ్ కూడా రావడంతో ఇల్లంతా సందడిగా మారిపోయింది. గౌతమ్ మాత్రం గొడవ చేయడం మొదలుపెట్టారు. ఆ బొజ్జలో ఇద్దరు ఎలా ఉంటారు అని ఆయుష్ దగ్గరికి వెళ్ళి, మాము మాము నువ్వు పెద్ద డాక్టర్ కదా, వచ్చి నా డార్లింగ్ పొట్ట కోసి ఇద్దరు బేబీస్ని బయటకు తీయు అన్నాడు గౌతమ్. గౌతమ్ అడిగిన దానికి షాక్ అయ్యి అలా ఉండిపోయాడు ఆయుష్. రే ఏం మాట్లాడుతున్నావురా, పొట్ట కోసి బేబీస్ని అప్పుడే తీయకూడదు అన్నాడు ఆయుష్. మరి లోపల ఇద్దరు బేబీస్ ఉంటే వాళ్ళు కొట్టుకుంటారు కదా, అయినా అంత చిన్న పొట్టలో ఒక్కరికి ప్లేస్ ఉండదు, ఇద్దరు ఎలా ఉన్నారు? పాపం నా డార్లింగ్, వాళ్ళని అలా మోస్తూనే ఉండాలా?
పాపం తనకి కూడా నొప్పి వస్తుంది కదా, ఎవరూ ఎందుకు ఆలోచించడం లేదు నా డార్లింగ్ కోసం అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. ఆయుష్కి ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఆయుష్ అనే కాదు, ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఏం చెప్పాలో అర్థం కాక గౌతమ్ వైపు చూస్తున్నారు. గౌతమ్ గోల చేస్తూ ఏడవడం చూసి పల్లవి గౌతమ్ దగ్గరికి వెళ్ళి, గౌతమ్ నా మాట వింటావా బుజ్జగిస్తూ అడిగింది పల్లవి. ఎవరు ఎందుకు నీకోసం ఆలోచించడం లేదు? మాము కూడా నీకోసం ఆలోచించడం లేదు. తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, అమ్మ, నాన్న ఎవ్వరూ నీకోసం ఆలోచించడం లేదు ఏడుస్తూ వెక్కుతూ అడిగాడు గౌతమ్. గౌతమ్కి తన మీద ఉన్న ప్రేమ చూస్తూ ఉంటే నిజంగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి పల్లవికి. గౌతమ్ని హగ్ చేసుకొని, నా బంగారం విరా నువ్వు అంటూ వాడి నుదుటిన ముద్దు పెట్టుకుంది. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు ముద్దు ముద్దుగా అడిగాడు గౌతమ్. ఏం లేదు, కానీ వాళ్ళు అప్పుడే బయటికి రారు, ఇంకా కొన్ని నెలలున్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతే అప్పుడు వాళ్ళు బయటకు వస్తారు, ఓకేనా? అప్పటి వరకు మనం వాళ్ళని బయటకు తీయమని అడగకూడదు, అది వాళ్ళకి మంచిది కాదు నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది పల్లవి. అది కాదు మరి, వాళ్ళు లోపలే ఇరుకుగా ఉంటుంది కదా, అయినా వాళ్ళకి ఫుడ్ ఎవరు పెడతారు అని వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపించాడు. అన్నీ కూడా నా ద్వారానే వెళ్తాయి, నేను తింటాను కదా ఫుడ్, ఆ ఫుడ్ వాళ్ళకి కూడా వెళ్తుంది, అర్థమవుతుందా బంగారం బుజ్జగిస్తూ చెప్పింది పల్లవి. ఓకే అయితే అని అప్పుడు శాంతించాడు గౌతమ్. గౌతమ్ ఊరుకోవడంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు ఇంట్లో వాళ్ళందరూ. జానకి గారు మాట్లాడుతూ, వదిన్ గారు అది అమ్మాయికి సీమంతం చేయాలి కదా, సీమంతం అయిపోయాక మళ్ళీ ఇక్కడికి పంపించేస్తాము, అప్పటి వరకు అమ్మాయిని తీసుకుని వెళ్తాము. అయ్యో దాందే ముందు వదిన గారు, మీ పాప మీ ఇష్టం, తీసుకుని వెళ్ళండి, ఇక్కడ అడ్డు చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరు నవ్వుతూ బదిలిచ్చారు తులసి గారు. పల్లవి, ఈ రోజు మంచి రోజు, వెళ్ళి ఓ నాలుగైదు జతలు ప్యాక్ చేసుకో తల్లి అన్నారు జానకి గారు. అలాగే మమ్మీ అంటూ లోపలికి వెళ్ళిపోయింది పల్లవి. ఒక రెండు నిమిషాలకి పల్లవి వెనకే వెళ్ళిపోయాడు ఆయుష్ కూడా. మిగతా వాళ్ళు మాటల్లో పడిపోయారు. బట్టలు సర్దుకుంటున్న పల్లవి దగ్గరికి వెళ్ళి, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు కదా మొహం మార్చేసి చిన్న పిల్లాడిలా అడిగాడు ఆయుష్. ఇదిగో ఇప్పుడు కూడా నేను వెళ్ళకపోతే చాలా చండాలంగా ఉంటుంది, నువ్వు చెప్పావనే కదా ఇప్పటి వరకు మమ్మీతో మాట్లాడి ఇక్కడే ఉండిపోయాను, పోనీ నువ్వు కూడా అక్కడికి వచ్చి నన్ను చూసుకో, మమ్మీ వాళ్ళు ఎవరైనా ఏమైనా అంటారా ఆయుష్ వైపు చూస్తూ అడిగింది పల్లవి. పోవే అన్నాడు ఆయుష్. ఆయుష్ ప్రవర్తనకి నవ్వుకుంటూ, ఇంకా నీకు హాస్పిటల్కి కూడా దగ్గర, అంది పల్లవి. సరేలే, వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాక ఎన్నైనా చెప్తావు అంటూ తిరిగి బయటికి వచ్చేశాడు. అబ్బో అలిగారు శ్రీవారు అనుకుంటూ బట్టలు ప్యాక్ చేసుకుని బయటికి వచ్చింది పల్లవి. అన్ని ప్యాక్ చేసుకున్నావా బంగారం అడిగారు ఆనంద్ గారు. హా డాడీ అంటూ హాల్లో కూర్చుంది పల్లవి. మెడిసిన్స్ అన్ని ప్యాక్ చేసుకున్నావా అడిగాడు ఆయుష్ ఆమె వైపు చూడకుండానే. ఆ ప్యాక్ చేసుకున్నా, సిరప్ ఇంజెక్షన్స్ అన్నీ ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకో అంటూ జానకి గారి వైపు చూస్తూ, అత్తయ్య మెడిసిన్స్ అస్సలు వేసుకోదు, మీరే దగ్గరుండి వేయించండి, లేదంటే తన హెల్త్కి చాలా ప్రమాదం అన్నాడు ఆయుష్. అల్లుడు గారు తను పురిటి వరకు అక్కడే ఉండదు, మళ్ళీ సీమంతం అయిపోయాక ఇక్కడికి పంపించేస్తాను, మీరు అంతగా కంగారు పడాల్సిన పని లేదు, సరేనా, మహా అయితే ఒక పది రోజులు అన్నారు జానకి గారు. ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాక చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు ఆయుష్. సరే వదిన గారు, మేం బయలుదేరుతాము అన్నారు జానకి గారు పైకి లేస్తూ. అలాగే వదిన గారు అంటూ తులసి గారు కూడా చెప్పడంతో, అత్తయ్య కారులో వెళ్ళిపోదాం, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు ఆయుష్. అల్లుడు గారు మీరు అమ్మాయిని తీసుకుని కారులో వచ్చేయండి, మేము మా బండి మీద వచ్చేస్తాము అన్నారు ఆనంద్ గారు. సరే అంటూ కారులో స్టార్ట్ అయ్యాడు ఆయుష్ పల్లవి ఇద్దరు. కార్ డ్రైవింగ్ చేస్తున్నాడే కానీ చాలా స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు ఆయుష్. కానీ ఇద్దరి మధ్య మౌనం. ఆయుష్ నాతో మాట్లాడవా? ఆయుష్ వైపే చూస్తూ అడిగింది పల్లవి. ఏముంది మాట్లాడడానికి, వదిలేసి వెళ్ళిపోతున్నావు కదా అడిగాడు ఆయుష్. అబ్బా అమ్మ చెప్పింది కదా పదే పది రోజులు అని, ఇంకా ఇలా మొహం ముడుచుకుంటే ఏంటి అర్థం? సరే అయితే నేను అమ్మకి ఫోన్ చేసి నేను రాను అని చెప్పేస్తాను, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అంది పల్లవి. ఏం అవసరం లేదు అంటూ పల్లవి చేతిలోని మొబైల్ తీసుకున్నాడు ఆయుష్. మరి మాట్లాడు అంది పల్లవి. పోవే, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది, అయినా నేను లేను ఉండను అని చాక్లెట్లు ఐస్ క్రీంలు తిన్నావని తెలిసిందనుకో ఇంటికొచ్చి మరీ వాతలు పెడతాను బెదిరింపుగా అన్నాడు ఆయుష్. నాకు ఐస్ క్రీమ్ కావాలి అంటే నా మొగుడికి ఫోన్ చేస్తానులే, నా మొగుడే తీసుకొస్తాడు అంది పల్లవి. అంత సీన్ లేదు, వీక్లీ వన్స్ మాత్రమే అన్నాడు ఆయుష్. సరేలే, అయినా రోజు మీరు రావాలి కదా సార్ ఇంజెక్షన్ చేయడానికి అంది పల్లవి ఆయుష్ వైపే చూస్తూ. నేనేం రాను, ఈషా వస్తుంది మొహం పక్కకి తిప్పుకుంటూ చెప్పాడు ఆయుష్. ఆహా అవునా, మీరు తప్ప ఎవ్వరు వచ్చినా నేను అస్సలు ఇంజెక్షన్ చేయించుకోను చెప్పింది పల్లవి. అలా వచ్చావా, సరే అయితే చూసుకుందాంలే అన్నాడు ఆయుష్. సరే సరే చూసుకుందాం చూసుకుందాం, అనవసరంగా మధ్యలో ఈషా వదిన ఇబ్బంది పడటం ఎందుకు చెప్పండి అంది పల్లవి.
నేను రాను అన్నాడు ఆయుష్. మీరు వచ్చే ప్రతిసారి మీకు ఒక స్ట్రాంగ్ లిప్ కిస్ ఇద్దామనుకున్నా. వన్ టూ త్రీ ఫోర్ అంటూ లెక్క పెడుతూ టోటల్ టెన్ కిసెస్ మిస్ అయిపోతున్నారు అంది పల్లవి. ఆ మాటకి పల్లవి వైపు చూశాడు ఆయుష్. అమాయకంగా తన భర్త వైపు చూస్తూ ఉంది పల్లవి. పెద్ద రాక్షసులాగా తయారవుతున్నావు కదే, నా వీక్నెస్తో ఆడుకోవడం బాగా అలవాటైపోయింది అన్నాడు పల్లవి వైపే చూస్తూ. అవునవును, మరి అలా ఆడుకోకపోతే తమరు మా మాట ఎక్కడ వింటారు అంది పల్లవి. నీకు పాపం తగులుతుంది రాక్షసి, మొగుడిని ఇంతలా ఆడుకుంటున్నావు కదా, దొరకకపోవే దొరుకు, అప్పుడు చెప్తా నీకు. మన ఫస్ట్ నైట్ గుర్తు రాకపోతే నన్ను అడుగు అన్నాడు ఆయుష్. ఆ మాటకి కాస్త తడబడుతూ, అయినా ఇప్పుడు అంత దూరం ఎందుకు, అయినా ఆ రోజు ఇంకా నాకు గుర్తుంది అంది పల్లవి ఏటో చూస్తూ. అవునా, ఏం జరిగింది ఆ రోజు కావాలనే నవ్వుకుంటూ అడిగాడు ఆయుష్. నీకు అసలు సిగ్గు అనే ఎలిమెంట్ ఉందా? ఆయుష్ వైపు కాకుండా ఏటో చూస్తూ అడిగింది పల్లవి. లేదు, ఒకవేళ ఉన్నా కూడా అది నీ దగ్గర అస్సలు పనిచేయదు అన్నాడు ఆయుష్. ఆయుష్ మాటలకి నవ్వుకుంటూ ఆయుష్ చుట్టూ చేతులు వేసి తనని చుట్టుకొని కూర్చుంది. నేను కూడా ఉండిపోనా ఈ రోజుకి అడిగాడు ఆయుష్. వద్దు, మళ్ళీ అత్తయ్య ఒక్కరే అయిపోతారు అంది పల్లవి. సరే అంటూ ఇల్లు రావడంతో కార్ పక్కకి ఆపాడు ఆయుష్. ఇంకా దిగి ఇంట్లోకి వచ్చారు ఇద్దరు. అల్లుడు గారు వచ్చారు కాబట్టి అతిథి మర్యాదల్లో ఏ లోటుపాట్లు లేకుండా చూసుకుంటున్నారు జానకి గారు, ఆనంద్ గారు. అత్తయ్య, ఇంక నేను బయలుదేరుతాను అన్నాడు ఆయుష్. ఈ రాత్రి కుండి వెళ్ళొచ్చు కదా బాబు అన్నారు ఆనంద్ గారు. అవును బాబు, ఈ ఒక్కరోజు ఇక్కడ ఉండండి అని జానకి గారు కూడా బలవంతం పెట్టేసరికి, అంటే ఇంట్లో అమ్మ ఒక్కరే ఉన్నారు కదా, అందుకే ఆలోచిస్తున్నాను అన్నాడు ఆయుష్. ఇంతలో తులసి గారు ఫోన్ చేయడంతో, హలో అమ్మా చెప్పు అన్నాడు ఆయుష్ ఫోన్ లిఫ్ట్ చేసి. హలో కన్నా, ఈరోజు నువ్వు అక్కడే ఉంటాను అంటే ఉండు, అల్లుడు గారు మైత్రి ఇక్కడ ఉంటానన్నారు, నా కోసం ఆలోచించొద్దు అన్నారు తులసి గారు. ఆ సరే అమ్మా అంటూ కాల్ కట్ చేసి అదే విషయం జానకి గారికి ఆనంద్ గారికి చెప్పి ఇంకా ఆ రోజుకి అక్కడే ఉండడానికి ఫిక్స్ అయ్యాడు ఆయుష్. ఎంతైనా అక్కడ తన ముద్దుల భార్య ఉంది కదా, వదిలి ఎలా ఉండగలడు మీరే చెప్పండి. ఇక అల్లుడు ఇంట్లోనే ఉండడంతో భర్తని పంపించి టిఫిన్కి కావాల్సిన సామాన్లు తెప్పించారు జానకి గారు. పల్లవి, అల్లుడు గారిని తీసుకొని రూమ్లోకి వెళ్ళు, అల్లుడు గారు ఫ్రెష్ అవ్వండి అన్నారు జానకి గారు. అలాగే అత్తయ్య అంటూ పల్లవి రూమ్లోకి వెళ్ళాడు ఆయుష్. ఇంకా పల్లవి కూడా రూమ్లోకి వెళ్ళింది. పల్లవి రూమ్లోకి రాగానే పల్లవిని చుట్టుకుని, చూసావా లక్ కూడా నా వైపే ఉంది అన్నాడు ఆయుష్.
అవును, లక్ నీ వైపే ఉంది, నేనేం కాదనలేదే, ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అంది పల్లవి ఆయుష్ని దూరం నెట్టే ప్రయత్నం చేస్తూ. అలా పదిసార్లు దూరం నెట్టకే, ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా మొగుడిని దగ్గరికి తీసుకోవాలి అన్నాడు ఆయుష్ కన్ను కొడుతూ. అవును మరి, దగ్గరికి తీసుకోకుండానే అయ్యగారి ప్రతిరూపం నా బొచ్చులో ఉంది కదా వెటకారంగా అంది పల్లవి. అబ్బో మరీ అంత వెటకారాలు వద్దులే అంటూ పల్లవి మెడ మీద రాస్తూ, కలిసి ఫ్రెష్ అవుతామా, అలా ఫ్రెష్ అయ్యి చాలా రోజులైంది కదా, ఏమంటా అడిగాడు ఆయుష్. ఆయుష్ చెప్పిన దానికి పల్లవి సిగ్గుపడుతూ, అంత సీన్ లేదు అంటాను, ఇప్పటికీ మీ మటుకు మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నా మటుకు నేను అవుతాను అంది పల్లవి. అంతే అంటావా, వేరే ఆప్షన్ లేదా రిక్వెస్టింగ్గా అడిగాడు ఆయుష్. నువ్వెలా చూసినా నో మోర్ డూయింగ్, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అంటూ ఆయుష్ని వాష్రూమ్లోకి నెట్టి మంచం మీద వాలింది పల్లవి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.